పెద్దన్నయ్య, hi, how are you?
All right రా.
ఇంకెన్ని రోజులన్నయ్య ఫేస్ టైంలో? ఇండియాకి ఎప్పుడు వస్తున్నావు?
నేను ఇండియాకి రావడం కాదు, నువ్వే ఇక్కడికి వస్తున్నావు.
మీ?
అవును దరు, నీ ఎంఎస్కి ఇక్కడ యూనివర్సిటీలో అప్లై చేశా. ఇంకొన్ని రోజులు I twenty వస్తుంది.
Wow, it's great news. ఇంతకీ చిన్నన్న ఎక్కడా?
నీకు తెలుసు కదా వాడు పార్టీ అనిమల్ అని. దట్టు ఆ వీకెండ్. నానేం చేస్తున్నాడే ఒకసారి ఇవ్వు.
ఏం చేస్తాడు, ఎప్పట్లాగే బుక్స్ ముందేసుకుని కూర్చున్నారు. వన్ మినిట్ నానా. పెద్దన్నయ్య.
హాయ్ పెద్దోడా, బాగున్నావారా?
ఏంటి నాన్న సండే కూడానా?
ప్రొఫెసర్ని కదరా బేటా, చదువు చెప్పాలంటే చదువుకోవాలి కదరా. కట్ అయినట్టుంది బేటా.
మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నానా, వాడిని మార్చేయండి అర్జెంట్.
అలాగే మార్చేద్దాం బేటా. చలో చాయ్ ఆ గయా భయ్.
ఒసేయ్ బుడ్డి, పైన కూర్చొని చదువుకోవచ్చు కదే.
బామ్మే పైన కూర్చోద్దండి.
నెత్తి మీద గుహ పెట్టుకోరాదే, అది పని మనిషి పిల్ల.
అది పసిపిల్ల బామ్మ.
ఏంటత్తయ్య మీరు ప్రతి చిన్నదానికి?
గంతలేమ్మా, రేపో మాపో పోయేడు దాన్ని నాకెందుకు చెప్పు.
అంతా అబద్ధం, నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది.
ఏవే నువ్వు ఊరుకోవే.
అయ్యో.
హాయ్ రవి.
Hi sir.
ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి?
రోడ్డు మీద ఎవరో ఒకతను పాత పేపర్లోడికి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్. నేనే చూసి కొనుక్కొచ్చాను. ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా.
చాలా మంచి పని చేసావు. You know, in a way you are helping me.
Help దేవుంది sir, చేతులుంటే చేయొచ్చు. కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా.
కరెక్ట్గా చెప్పావు బాబు.
నేను సాయంత్రం వస్తాను sir.
Okay, carry on. Hi Dharani, how are you?
Hi uncle.
Hi uncle, చూసారా నేను కూడా వచ్చాను.
ఫైన్. నీకు కావాల్సిన బుక్స్ అక్కడున్నాయి.
ఏ ఫుడ్ బుక్స్.
ఇదొకటి ఎప్పుడు ఫుడ్ పిచ్చే. ఇవన్నీ ఓల్డ్ కలెక్షన్ లా ఉన్నాయి, ఎక్కడ తెప్పించారు అంకుల్?
జస్ట్ నో ఒక అబ్బాయి డొనేట్ చేసి వెళ్ళాడు.
స్ట్రేంజ్, ఈ రోజుల్లో అబ్బాయిలకు బుక్ రీడింగ్ కూడా ఉందా?
You know what, he is exactly like you. అక్షరం కనపడితే ఆగిపోతాడు.
అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్. తిలక్ గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను.
ష్యూర్, దీంట్లో ఎంట్రీ చేసి తీసుకెళ్ళమ్మా.
Okay uncle.
అమృతం కురిసిన రాత్రి, ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాశాడే?
చదువుతావా? అందుకే రాయలేదు.
హ్యాపీగా నడిచేవాళ్ళం కదే, కాలనీలో బండేసుకొని తిరగడం ఏంటి?
నేనేం చేయనే, ఈ రోజు నా హారోస్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది.
నీకు దండం పదవే.
ఏ ఆ బనానాస్ చూడవే, ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో.
కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే, కడుపు కాకలైనప్పుడే తినాలి.
బాగుందే, ఫ్రెండ్స్కి వాట్సాప్ మెసేజ్గా పంపిద్దాం. బాబు ఒకడే నువ్వు తినడానికి పార్సిల్ మా ఫాదర్ తెస్తాడు.
మేడం పార్సలా మేడం? ఇవైతే వంద మేడం.
మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టరు.
అమ్మో, అయితే తినండి.
Madam bill.
ఏంటయ్యా బిల్ ఇచ్చేది? ఎన్నిసార్లు చెప్పాలి నీకు పాంప్లెట్లు వేయొద్దని?
పాంప్లెట్లు వేస్తేనే కదా మాకు రూపాయి మిగిలేది. వట్టి పేపర్లు వేస్తే మాకేమొస్తుంది?
అందుకని మా ఆయన బాత్రూంలో జారి పడమంటావా?
ఇష్టమంటే వేయించుకోండి, లేకుంటే లేదు. బాత్రూంలో పేపర్ ఎవడో చదవమన్నాడు.
గుడ్ మార్నింగ్ నానా. Good morning Nani.
Good morning. పొద్దునే ఎందుకు ఇచ్చిండ్రే దానికి పేపరు? మొత్తం గీసి పెట్టింది చూడు. ఓకేనే, I'm going. మా
ఒసే బుడ్డి, నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు. నాన్న చదివే పేపర్ ఎందుకు?
అందుకే ఈ పనోళ్ళని ఏడుంచాలా ఆడుంచాలని చెప్పేది.
నేను ఆ పేపర్ తాలుకోలేదక్క.
నిజంగానా?
నిజమక్క, బామ్మ మీరొట్టు.
నా మీద ఒట్టేంది మొదటి నష్టపదానా? అసలే రేపో మాపో పోయేడు దాన్ని నిన్ను చెవులు విండాలే. తయారవుతారు అందరు కొంపలు.
One two three four.
ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం. నా గురించా?
ఐదున్నర అడుగుల సాంప్రదాయం తను, యాభై కిలోల తెలుగుతనం తను, యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం
ధరణి. మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్బో విరిసింది.
అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పొస్తున్నాను.
హాస్టల్ నుంచి తిరిగొచ్చిన ఆ అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది. నా గురించి ఎవరికి తెలుసు? ఎవరై ఉంటారు?
Hey paper boy,
ఏంటండి?
అదే నేను అడుగుతున్నా, ఏంటిది? నిన్నే.
I'm sorry అండి. యాక్చువల్గా నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అండర్లైన్ చేయడం అలవాటు. మీరు చాలా బాగున్నారని చెప్పడానికి
ఏంటి?
అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను.
ఓ, నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతల వాళ్ళకి అర్థమైపోతుందా?
అయ్యో
అయినా పొద్దున్న లేవగానే ఈ న్యూస్ పేపర్ ముందేసుకుని కూర్చున్న అమ్మాయిలా కనపడుతున్నానా?
అయ్యో
ఈ విషయం మా నాన్నకు తెలిస్తే?
మ్యామ్, రియలీ సారీ మ్యామ్, ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకుంటాను.
అవును, పాంప్లెట్స్ వేస్తే నీకు మనీ వస్తుందా?
అవునండి,
సరే, అయితే రేపటి నుంచి పాంప్లెట్స్ వేసుకో.
మీకు ఇబ్బందిగా?
పర్లేదులే.
సరే.
హలో paper boy, నీ పేరేంటి?
రవి అండి.
రవి, నీ హాబీ చాలా బాగుంది, కంటిన్యూ చేసుకో.